ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మ విష్ణు మహేశ్వరులైన త్రిమూర్తులే కాదు, సాక్షాత్తు ఆ పరబ్రహ్మయే గురువు అని ఉపనిషత్తు చెప్తోంది. గురువే దేవుడు, గురువు దేవుడు ఒక్కసారే సాక్షాత్కరిస్తే ముందుగా ఎవరికి నమస్కరిస్తావు అని అడిగితే గురువుకే అన్నది సమాధానం. ఎందుకంటే ఆ దేవుని సాక్షాత్కరింపచేసింది ఆ గురువే కదా అన్నది తిరుగులేని మహావిషయం. గు అంటే చీకటి, రు అంటే తొలగించుట. మనలోని అజ్ఞానమనే చీకటిని పారత్రోలి జ్ఞానజ్యోతిని వెలిగించేవాడే గురువు. పూర్వం పాఠశాలలు అరణ్య ప్రాంతాల్లో గురుకులాల పేరుతో వెలసిల్లాయి. ఎంతటి రాజాదిరాజులు, చక్రవర్తుల పుత్రులు కూడా దూరంగా ఉన్న గురుకులాల్లో చేరి చదువుకోవలసిందే. ఏ విద్యార్థిలో ఏ గుణం ఉన్నదో, ఏ అంశంపై ఆసక్తి ఉన్నదో, ఏ శాస్త్రం అబ్బుతుందో గురువే పరీక్షించి గ్రహించి ఆ శాస్త్రాన్నే బోధించేవాడు. అన్ని విషయాలపైన తగినంత జ్ఞానాన్ని కలగచేసేవాడు. అందుకే పూర్వం ఆధ్యాత్మిక గురువునే గురువు అన్నారు. ఇప్పుడు గురువంటే కేవలం పాఠ్యపుస్తకాల్లోని పాఠాలను మాత్రమే బోధించేవాడు. ఇప్పుడు మనం చదువుకోవడానికి, పాఠశాలలో చేరడానికి ముందే డబ్బులు ఇవ్వాలి, అంటే ఫీజు. పూర్వం అలా కాదు. చదువంతా పూర్తయిన తరువాత గురువు కోరిన దానిని గురుదక్షిణగా ఇచ్చేవారు. మరణించిన గురుపుత్రిని బతికించి గురుదక్షిణగా ఇచ్చాడు శ్రీకృష్ణుడు. తమ గురువుని పరాభవించిన ద్రుపదుని బంధించి తెచ్చి గురువు పాదాలపై పడవేసి గురుదక్షిణ చెల్లించుకున్నారు పాండవులు. గురుపత్ని కోరిన మహిమోపేతమైన కుండలాలను తెచ్చిచ్చాడు ఉదంకుడు. దేవదేవుళ్ళు కూడా గురువులకు విధేయులే. శ్రీరాముడు వశిష్ఠ విశ్వామిత్రులకు వినమ్రుడే. శ్రీకృష్ణుడు సాందీపునికి వినయ సంపన్నుడే. శ్రీకృష్ణ పరమాత్మ శిష్యపుంగవుడే కాదు, తాను గురువై మానవలోకానికి గీతోపదేశం చేసి సకల ధర్మాలను బోధించి కృష్ణం వందే జగద్గురుం అని స్తుతులను అందుకున్నారు. వ్యాసో నారాయణో హరిహి అనిపించుకున్న శ్రీహరి అపరావతారుడైన వేదవ్యాసునికి వేలాది మంది శిష్యులున్నారు. వారందరూ కూడా తపశ్శక్తిమంతులే. ఆషాఢ శుద్ధ పూర్ణిమ అంటే వ్యాస పూర్ణిమ ఏనాటి నుండో ఈనాటి దాకా వ్యాసుల వారి శిష్యులు తరతరాలుగా గురు పరంపరగా కొనసాగుతూ ఉన్నారు. ఆ గురువులందరికీ గుర్తుగా నేడు వ్యాస పూర్ణిమ గురు పూర్ణిమగా పేరు పొందింది. గురువులందరూ శిష్యులను తీర్చిదిద్దటమే కాక వారికి వరాలను అందించారు, విశ్వవిఖ్యాతులను చేశారు. అంతేకాదు, శిష్యుడు తప్పు చేస్తే, అబద్ధమాడితే అనుగ్రహానికి మారుగా ఆగ్రహం చెంది శపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. భీష్మ ద్రోణులకు గురువై అనుగ్రహించిన పరశురాముడు మోసం చేసిన కర్ణుని సహించలేక శపించాడు. లోకకంటకులైన కౌరవుల పక్షాన చేరి దుర్మార్గులను చేస్తున్న కర్ణుడు కారణజన్ముడని తెలిసినా ధర్మం నిలపడానికే అతడిని శపించి ఒక గురువుగా లోకశాంతిని కలిగించాడు. ఇది ఒక గురువు యొక్క కర్తవ్యం. ఉత్తమ శిష్యులు ఇప్పటికీ ఉన్నారు. పద్మపాద, మండన మిశ్రాది శిష్య ప్రకాండాడులను పొంది శంకర భగవత్పాదులు జగద్గురువుగా ప్రసిద్ధి చెందారు. లోకం మొత్తానికి మొదటి పూజ్యురాలు తల్లి, తర్వాత తండ్రి. తల్లిదండ్రులతో సర్వసముడు గురువు. తల్లిని భూమాతతోనూ తండ్రిని ఆకాశంతోనూ పోల్చి గురువును దేవునితో పోల్చారు. ముగ్గురు దైవ సమానులే. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. గ్రహదేవతలలో కూడా గురువున్నాడు. రాక్షస జాతి గురువు శుక్రాచార్యుడైతే దేవతా జాతికి గురువు బృహస్పతి. ముల్లోకాదినాథుడైన దేవేంద్రునికే గురువు బృహస్పతి. మాంధాత, శనిదేవుడు బృహస్పతికి శిష్యోత్తములు. బృహస్పతికే గురువు అని పేరుంది. గ్రహదేవతలకు చెందిన వారాలలో గురువారం ఉంది. గురువారానికి అధిపతి బృహస్పతి. బుద్ధికి అధినేత బృహస్పతి అంటే గురువు. గురువు చలవ ఉంటేనే బుద్ధి వికసిస్తుంది. గురుగ్రహ దేవతా స్థుతిలో రెండు అర్థాలు ఇమిడి ఉన్నాయి. ఒకటి బృహస్పతి స్తోత్రం, రెండు గురుస్తుతి. దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. అంటే రాక్షసుల కులగురువైన శుక్రాచార్యుడు తన శిష్యుడైన బలిచక్రవర్తిని కాపాడడానికి శ్రీహరిని ఎదిరించి తన కన్నునే కోల్పోయి ఒంటి కన్ను వాడయ్యాడు. గురువుల అనుగ్రహం ఆ స్థాయిలో ఉంటుంది. మరి శుక్రుని పరమ గురువు అన్నారు కదా. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శుక్రుడు కూడా గ్రహదేవత. ఒక వారానికి అధినేత శుక్రవారం. నిర్మలత్వం, శాంతం, సాధన, చతుష్టయ సంపత్తి, మితభాషణం, కామక్రోధాది రాహిత్యం, సదాచార ప్రవర్తనం, జితేంద్రియత్వం కలవాడే గురువు, గురుత్తముడు.
గురవే నిర్మలా శాంతాః సాధనో మితభాషిణః కామక్రోధ విముక్తానా సదాచార జితేంద్రియాః. సమస్త సృష్టికి ఆది గురువు ఆదిశంకరుడు. మానవ లోకానికి ఆది గురువు అమ్మ. గురు శిష్య పరంపర అనేది జ్ఞానగంగ యొక్క గంగోత్రి వంటిది. మన భారతదేశం గొప్ప పీఠాల నుండి అత్యంత ప్రాచీన పరంపరల ద్వారా గురువులు ఆనాటి నుండి ఈనాటి వరకు నిరాటంకంగా జ్ఞానాన్ని అందిస్తూనే ఉన్నారు. అందుకే ఈ గురు పూర్ణిమ నాడు వేదవ్యాసులకు, ఋషి పరంపరలకు, దాని తర్వాత అనూచానంగా వృద్ధి చెందిన గురు పరంపరకు మన భక్తిపూర్వకమైన వినమ్రమైన నమస్సులను సమర్పించుకుందాం. గురువు పట్ల వినయ విధేయతలతో మెలిగి అంతా భగవంతుడే, గురువు కూడా భగవంతుడే అనే భావనతో మనం సాగినప్పుడు మాత్రమే మనకు గురువు యొక్క అనుగ్రహం అనుభవానికి వస్తుంది. ఇదే గురు శిష్య సంబంధంలోని వైశిష్ట్యం. ఇలా గురు శిష్య పరంపర జీవనదిలా యుగయుగాలుగా కొనసాగుతుంది. సంస్కృతంలో క్షరం అంటే నశించేది, అక్షరం అంటే నాశనం లేనిది అని అర్థం. ఈ జగత్తులో జనన మరణాలున్నాయి. ఈ జగత్తులో ఎందరో గురు శిష్యులు పుట్టారు, మరణించారు. కొందరు మాత్రం ఉత్తమ గ్రంథాలను రచించి ప్రపంచానికి అంకితం చేశారు. అదే మహాభారతం, రామాయణం, మహాభాగవతం, ఉపనిషత్తులు, పురాణాలు మొదలైనవి. ఇదే మన గొప్ప సంపద. ఈ దైనందిన జీవితంలోని కష్ట నష్టాల నుండి, దుఃఖం నుండి మనకు విమోచనం దొరకాలంటే అందుకు కావలసిన జ్ఞానం సంపాదించుకోవాలి. అజ్ఞానాన్ని నివారించి జ్ఞానాన్ని ప్రసాదించే జ్ఞానులే గురువు అన్న పేరుకి పాత్రులవుతారు. ఇహపరాలు రెండింటిలోనూ సుఖ సాధనకు గురువు ఉపదేశం, అనుగ్రహం రెండూ చాలా అవసరం. గురువు పాదాలకు చరణములు అని అర్థం. చరణం అంటే నడత అని కూడా అర్థం. శిష్యుడు గురువు పాదాలను పట్టుకుంటే గురువు నడిచిన దారిలో తాను కూడా నడవటం అని అర్థం. అలాంటి గురువు చరణాలను ఈ గురు పౌర్ణమి నాడు మనమందరం భజిద్దాం. వారి ఆశీర్వాదాలు పొంది ధన్యులమవుదాం. జై గురుదత్త.